ఈ రెండు రోజుల్లో సిఎల్పి సమావేశం కూడా జరగబోతుంది. మీరు అన్నట్టుగా అటు ఫలితాలు వచ్చిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఆలస్యం జరగటం, క్యాబినెట్ విస్తరణ కొంత జరగకపోవటం, ఒక మహమ్మద్ అలీని వేసిన తర్వాత ఇంకా పూర్తి స్థాయిలో విస్తరణ జరగకపోవటం అన్న అంశాలు ఒకవైపు చూస్తే, ఇక ప్ర ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీలో సిఎల్పి సమావేశం కూడా వాళ్ళు పెట్టుకోలేదు ఇప్పటివరకు.
అంటే అవసరం కూడా లేదు కదా. ఇప్పుడు సిఎల్పి నాయకుడిగా ఎన్నుకోవడం అనేది అర్జెన్సీ లేదు. సిఎల్పి సమావేశం ఎప్పుడు లెజిస్లేచర్ సమావేశం లేదు, సిఎల్పి సమావేశం ఉండి చేసేది ఏం లేదు కదా. శాసనసభ సమావేశంలోనే శాసనసభ పక్ష నాయకుడి పని ఉంటుంది. అందువల్ల సహజంగానే వాళ్ళకి అంత తొందర లేదు, అదొక కారణం అయి ఉంటుంది. రెండవది ఏంటంటే పోటీ కూడా ఉంది. అంటే ఇప్పుడు ఈ కాంబినేషన్ ఉంది. అంటే ఒకవేళ పీసీసీ అధ్యక్షుడు ఎవరు ఉండాలి, ఉంటే శాసనసభ పక్షం ఎవరు ఉండాలి ఇప్పుడు ఎందుకంటే మన అందరికీ తెలిసిన విషయమే, Uttam Kumar Reddy, Batti Vikramakra, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీ శ్రీధర్ బాబు, సబితా ఇంద్రారెడ్డి, ఇలా నలుగురు ఐదుగురు పేర్లు మనకు మాజీ మంత్రులు కనుక ఇలా పేర్లు వినపడుతున్నాయి.
ఎవరు ఉండాలి? శ్రీధర్ బాబు.
ఇందులో క్యాస్ట్ కాంబినేషన్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు Uttam Kumar Reddy పీసీసీ అధ్యక్షుడు కొనసాగుతూ రాజగోపాల్ రెడ్డిని శాసనసభాపక్ష నాయకుడిగా చేయలేరు, అది సాధ్యమయ్యే పని కాదు. ఎవరో ఒక్కరైతే రెడ్డి ఉంటారు గ్యారంటీగా, ఎందుకంటే కాంగ్రెస్ రాజకీయాల్లో రెడ్డి డామినేషన్ ఉంటుంది.
ఓకే.
కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అత్యధికులు వాళ్ళే
అంటే ఒకవేళ సిఎల్పి నేతగా రెడ్డి సామాజిక వర్గం నేతను నియమిస్తే ఆటోమేటిక్గా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇంకా డే స్టార్ట్ అయినట్టేనా పదవికి సంబంధించి?
ఉంటే ఆటోమేటిక్గా మీకు మీకు అంటే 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 ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డినే శాసనసభాపక్ష నాయకుడు చేయొచ్చుగా. ఇప్పుడు అసెంబ్లీ పీసీసీ అధ్యక్షునికి అప్పుడు భట్టి విక్రమార్కను పీసీసీ అధ్యక్షుని చేయాలి.
రైట్.
అందువల్ల డెఫినెట్గా ఒక పోస్ట్లో ఒకే క్యాస్ట్ వాళ్ళు రెండు పోస్టులకు ఉండరు, అది క్లియర్. నా అంచనా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఏదో ఒక పోస్టులో ఉంచొచ్చేమో పార్లమెంట్ ఎన్నికల వరకు. ఎందుకంటే Uttam Kumar Reddy పైన అధిష్టానానికి అంత వ్యతిరేకత ఏం లేదు. ఇప్పుడు ఈయన ఆయన ఇప్పుడు ఆయన నాయకత్వంలోనే ఓడిపోయారు అనే యాంగిల్ ఏదో ఒకరిద్దరు లీడర్లు అనొచ్చేమో, కానీ డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీలు ఈ మేరకైనా పోటీకి తీసుకొచ్చాడన్న గుర్తింపు కూడా ఉంది. ఇంకోటి ఆయన పట్ల అధిష్టానంలో కూడా అను సానుకూలత ఉంది. అందువల్ల ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందే ఆయనను మార్చి మళ్ళీ కొత్త కుంపటి గొడవలు, పంచాయతీలు, కాంగ్రెస్ పార్టీలో లీడర్ మారితే ఇంకేముంటుంది, మళ్ళీ ఓ గొడవలు ఉంటాయి, వీళ్ళు కొని తెచ్చుకుంటారని అనుకోను. అందువల్ల పీసీసీ అధ్యక్షుడిగా Uttam Kumar Reddy కొనసాగితే భట్టి విక్రమార్క బహుశా శాసనసభాపక్ష నాయకుడు అవుతాడేమో, శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు డిప్యూటీ లీడర్ అవుతారేమో.
అంటే nageshwar గారు, మరి గతంలో జానారెడ్డి సిఎల్పి నేతగా ఉన్నారు, Uttam Kumar Reddy పీసీ చీఫ్గా ఉన్నారు. రెండు ప్రధాన స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గం నేతలే ఉన్నారు.
అంటే అప్పుడున్న అంటే సోషల్ ఫ్యాక్టర్ ఒక అంశము, అదే ఒకటే కాదు.
రైట్ రైట్
ఇప్పుడు ఆ ఇద్దరిని జానారెడ్డిని కాదనలేరు కదా, అప్పుడున్న లీడర్షిప్ యొక్క నేచర్ కూడా ఉంటుంది.
రైట్.
లీడర్షిప్ నేచర్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది కదా మీకు. అలాంటప్పుడు రెండు వేల పద్నాలుగులో మీకు పొన్నా లక్ష్మయ్యను నాయకుడిగా వెళ్ళారు కదా.
పీసీసీ అవును.
అందువల్ల రెండు వేల పద్నాలుగులో మన రెడ్డి నాయకత్వంలో వెళ్ళకపోవడం వల్ల నష్టం జరిగిందని కాంగ్రెస్ వాళ్ళ ఎనాలిసిస్. మీరు అదేదో బీ బీసీలను పెట్టుకుంటే గెలుస్తామని అనుకున్నాం కానీ గెలవలేకపోయామనే ఫీలింగ్ ఉంది వాళ్ళలో. అందువల్ల ఈ శాసనసభ ఎన్నికలకు వరకు మాత్రం ఎలక్షన్లు గెలవడం ముఖ్యం, ఇవన్నీ ముఖ్యం కాదని. ఎందుకంటే ఇవన్నీ సింబాలిక్ అంశాలు. ఎవరు రెడ్డి అనా బీసీనా ఎస్సీనా అన్న దాన్ని బట్టి ప్రజలు అంతా ఎలా ఆలోచిస్తారంటే ఒక సింబాలిక్. ఇప్పుడు మంత్రివర్గ కూర్పులో కూడా మీరు అన్ని సామాజిక వర్గాలను వేస్తారు కదా, ఇప్పుడు అలాగే ఇక్కడ కూడా రెండు పదవులు ఒకే కాస్ట్కు ఇవ్వాల్సిన అవసరం లేదు. నిజంగానే జానారెడ్డి కనుక గెలిచి ఉంటే ఏమయ్యేదో మరి అది వేరే విషయం.
రైట్.
ఇప్పుడు అవకాశం లేదు, అవసరం లేదు కదా.
అవును అవును.
అందువల్ల ఇప్పుడు కాంబినేషన్ ఉన్నంతలో సీనియర్ భట్టి విక్రమార్క సీనియరు, ఆ శ్రీధర్ బాబు అంత కాంగ్రెస్లో సీనియరు, మాజీ మంత్రి, కానీ లాస్ట్ శాసనసభలో ఆయన లేడు.
లేరు.
అందువల్ల ఈ కాంబినేషన్లో ఉండటానికి ఇప్పుడు అవకాశం ఉంది. అంటే రెండు పదవులు రెండు భిన్నమైన సామాజిక వర్గాలకు ఇవ్వటానికి అవకాశం ఉంది. అందువల్ల డెఫినెట్గా బహుశా సిఎల్పి నేతగా భట్టి విక్రమార్కను పెట్టుకొని, ఎందుకంటే ఆయన లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ సెషన్లో కూడా డిప్యూటీ లీడర్గా ఉన్నాడు కనుక కొనసాగే అవకాశం ఉంది అనేది అంచనా. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ రీత్యా కూడా కలిసి వస్తుంది. ఒకవేళ పీసీసీ అధ్యక్షుడిగా Uttam Kumar Reddy ని మార్చదలుచుకోకపోతే శాసనసభ ఎన్నికల వరకు బహుశా శాసనసభ పక్ష నేతగా భట్టి విక్రమార్కను ఉంచవచ్చు.
పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు.
లేదు Uttam Kumar Reddy నే శాసనసభా పక్ష నేత చెయ్యాలి అనుకుంటే అప్పుడు ఈక్వేషన్స్లో ఏమైనా మార్పు ఉంటే ఉండవచ్చు. అందువల్ల ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంటుంది కనుక శాసనసభా పక్ష నేత మరింత కీలకమవుతుంది. ఎందుకంటే ఇందులో కొంతమంది సీనియర్లు ఎంపీకి కూడా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఐదేళ్ల దాకా ఏం పని లేదుగా రాష్ట్రంలో, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా విమర్శించుకుంటూ ఉండడమే తప్ప చేసేదేం లేదు. రాజకీయ నాయకుడి కేంద్రం అధికారం కోరుకుంటారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ నాయకుల్లో కూడా ఒక ఆశ మొదలైంది, మేము కేంద్రంలో అధికారంలోకి వస్తామేమో అని. అలాంటప్పుడు తెలంగాణ నుంచి ఎవరైనా ఎంపీ అయితే మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మీకు ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు, నేను మళ్ళీ భువనగిరి నుంచి ఎంపీగా పోటీ చేస్తానని.
అవును.
అలాగే ఈవెన్ నల్గొండ నుంచి కూడా ఎవరైనా సీనియర్ నాయకులు పోటీ పెట్టవచ్చని అంటున్నారు. ఏం ఎవరికైనా
ఈ ఓడిపోయిన నేతలందరూ మేము పార్లమెంట్కి పోటీ చేస్తామని ప్రకటన చేస్తున్నారు.
బహుశా ఉత్తమ్ Uttam Kumar Reddy ని నల్గొండ నుంచి ఎంపీగా పెడతారేమో. అందువల్ల ఆ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. అంటే ఇందులో ఎవరిని ఎంపీగా పెట్టాలి, కేంద్రంలో ఎవరిని తీసుకెళ్లాలనే ఫ్యాక్టర్స్ను కూడా దృష్టిలో పెట్టుకొని సిఎల్పి నేత డిసైడ్ చేస్తారు.
ఓకే.
అందువల్ల సిఎల్పి నేత డిసిషన్ అనేది it is not independent. అది పీసీసీ అధ్యక్షుడు ఎవరు ఉండాలి, పార్లమెంటుకు ఎవరు పోటీ చేయాలి, పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించేటువంటి వ్యూహం ఏంటి, సోషల్ కాంబినేషన్స్ ఎలా చూసుకోవాలి, ఈ అంతర్గతంగా పార్టీల మధ్య ఉన్న గ్రూపులను ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది.
రైట్.
ఎందుకంటే ఇది వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇచ్చుకున్నట్టు శాసనసభ పక్ష నాయకులు ఇవ్వలేరు.
అవును
వర్కింగ్ ప్రెసిడెంట్లు కాంగ్రెస్లో ఎవరొస్తే వాళ్ళకి లాస్ట్ మినిట్లో కూడా అజారుద్దీన్కు ఎలక్షన్ టైంలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు.
అవును.
ఒక అతనికి కమ్మ సామాజిక వర్గం నుంచి ఎవరిని ఇవ్వలేదు కదా అని కమ్మ సామాజిక వర్గం నుంచి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ చేశారు.
Kusum Kumar.
So Ponnam Prabhakar working president, Revanth Reddy working president. బహుశా అవకాశం అయితే బాగా టీవీలో బాగా యాంకరింగ్ చేసి మాకేమైనా ఉపయోగపడతారు కూడా సతీష్ ఒక వర్కింగ్ ప్రెసిడెంట్, nageshwar ఒక వర్కింగ్ ప్రెసిడెంట్.
<laughs>
ఎవరు అడుగుతా అలా ఆ పార్టీలు లేకపోయినా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినట్టు ఇచ్చారు.
అది ఎవరో చెప్పారు, మూడు వందల మంది కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు ఉన్నారు ఒక తెలంగాణ కాంగ్రెస్లోని.
ఉంటారు ఉంటారు Congress Party యొక్క మొదటి నుంచి ఉన్న స్వభావం అది. కానీ కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లు ఎక్కువ మంది, ఇంతమంది వర్కింగ్ ఏంటి, ఇంతమంది వర్క్ చేసినా కాంగ్రెస్ గెలవలేదు. మరి ఇంతమంది ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉంటే పార్టీ ఎందుకు వర్కింగ్ చేయలేదో మనకు తెలియదు. కానీ ప్రతిపక్ష అంటే మరి పీసీసీ అధ్యక్షుడు నాన్ వర్కింగ్ ప్రెసిడెంటా, పీసీసీ ప్రెసిడెంటే వర్కింగ్ ప్రెసిడెంట్. నిజంగా చెప్పాలంటే పీసీసీ ప్రెసిడెంట్ ఉండగా మళ్ళీ ఇంకో వర్కింగ్ ప్రెసిడెంట్లు ఎవరు అంటే పీసీసీ ప్రెసిడెంట్ నాన్ వర్కింగ్ అంటే కారణం ఏంటంటే పదవులు అడ్జస్ట్మెంట్ చేయాలి కనుక ఇచ్చుకుంటూ పోయారు.
అవును, రైట్,
ఇప్పుడు అలా ఇప్పుడు మన దగ్గర D G P prisons, D G P main D G P, D G P jails అని ఇప్పుడు చాలా నలుగురు ఐదుగురు ఈక్వల్ డీజీపీలు ఉంటే డీజీపీ ఫైర్ సర్వీసెస్ ఇస్తుంటారు.
అవును అవును, ఫైర్ సర్వీసెస్.
సో ఆ రకంగా కాంగ్రెస్లో కూడా ఇవ్వాల్సి వచ్చింది. కానీ శాసనసభ పక్ష నాయకుడు అనేది కాన్స్టిట్యూషనల్ లెజిస్లేటివ్ పోస్ట్.
ఓకే,
అది లెజిస్లేటివ్ పోస్ట్ కనుక ఖచ్చితంగా, ఎందుకంటే శాసనసభ పక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా క్యాబినెట్ హోదా కలిగి ఉంటాడు. సీఎం తర్వాత నెక్స్ట్ పొజిషన్ ఉంటుంది శాసనసభలో. ఎందుకంటే leader of the house chief minister, leader of the opposition help అనేది second Second leader.
L P leader.
అంటే శాసనసభలో చాలా హయ్యెస్ట్ రికార్డు ఉండేటువంటి పోస్ట్ అది. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటలేరు ఈ మధ్యకాలంలో, కానీ న్యాయంగా అయితే చాలా హయ్యెస్ట్ రికార్డు ఇవ్వాలి.
ఓకే,
శాసనసభ పక్ష ముఖ్యమంత్రి లేస్తే సభ్యులు ఎవరైనా కూర్చుంటారు, శాసనసభాపక్ష నాయకులు లేస్తే కూడా మిగతా సభ్యులు కూర్చోవాలి. కూర్చుంటే లేరంటే ఇవాళ రాజకీయాలు మారిపోయాయి, అది వేరే విషయం. అందువల్ల డెఫినెట్గా సిఎల్పి నాయకుని పోస్టుకు మోర్ గ్లామరస్. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ కన్నా మోర్ గ్లామరస్. ఎందుకంటే పీసీసీ ప్రెసిడెంట్ ఇంకా ఐదేళ్ల దాకా మళ్ళీ ఆయన ఆ పీసీసీ ప్రెసిడెంట్ ఉంటాడన్న గ్యారంటీ లేదు. అందువల్ల ఇప్పుడు మోర్ గ్లామరస్ ఏంది అంటే సిఎల్పి లీడరే. ఎందుకంటే సిఎల్పి లీడర్గా పెట్టిన అతను ఐదేళ్ళు ఉంటాడు, పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి ఐదేళ్ళు ఉండడు.
చెప్పలేం.
ఐదేళ్ళు ఉండదానికి స్కోప్ లేదు కదా, ఎందుకంటే ఐదేళ్ళు ఉంచారు కాంగ్రెస్ పార్టీలో ఒక్క పీసీసీ ప్రెసిడెంట్.
అవును అవును
అందులో ఓడిపోయిన తర్వాత ఐదేళ్ళు అసలే ఉంచారు.
అవును,
ఏమున్నా లోక్సభ ఎన్నికలు తర్వాత వరకు ఉంచుతారు, అందువల్ల మళ్ళీ మారుస్తారు. అందువల్ల ఇప్పుడు మోర్ అట్రాక్టివ్ పొజిషన్ ఏంటంటే సిఎల్పి లీడర్. ఎందుకంటే అది ఐదేళ్ళు ఉంటుంది, ఇలా మధ్యలో మార్చరు. దానికి శాసనసభ ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంటుంది, ఫిరాయించకపోతే. టీఆర్ఎస్ వ్యూహం కూడా ఉంది, మెజారిటీ ఎమ్మెల్యేలను లాగేసుకుంటే అసలు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని. ఆ రకమైన పరిస్థితి రాకపోతే ఉంటుంది. అందు ఒకప్పుడైతే డిప్యూటీ స్పీకర్ కూడా మీకు ప్రతిపక్షం నుంచి ఉండేది. ఇప్పుడు ఆ గౌరవాన్ని, ఆ సాంప్రదాయాన్ని ఎవరు పాటిస్తలేరు.
ఆ సాంప్రదాయం లేదు.
ఇప్పటికి కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒకరు లీడర్ ఉంటారు, సిఎల్పి లీడర్, ఒక డిప్యూటీ లీడర్ ఉంటారు, ఒక public accounts committee chairman post కూడా ఉంటుంది.
పిఎస్సి.
అందువల్ల అది కూడా చూసుకుంటారు. ఇప్పుడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కాంబినేషన్లన్నీ ఇస్తారు. అందువల్ల ఇవి is based on many factors. Congress పార్టీలో అనేక ఫ్యాక్టర్స్ కలుపుతూ లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేయాలి.